సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ ఎమ్మెల్యే క్యాంపు కార్యాలయంలో ఏఐసీసీ సెక్రటరీ పి విశ్వనాథన్తో కలిసి పట్టభద్రుల ఆత్మీయ సమ్మేళనంలో మంత్రి పొన్నం ప్రభాకర్ పాల్గొన్నారు. గతంలో ఎమ్మెల్సీ ఎన్నికల్లో గందరగోళం జరిగిందని అన్నారు. చాలా చెల్లని ఓట్లు వచ్చాయని పొన్నం పేర్కొన్నారు. ఈసారి ఎన్నికల్లో జాగ్రత్తగా వ్యవహరించాలని సూచించారు. రాష్ట్రంలో ఆర్థిక పరిస్థితి బాగా లేకున్నా పథకాలు అమలు చేస్తున్నామని తెలిపారు. పార్లమెంట్ ఎన్నికల్లో ఎంత ఉత్సాహంగా పనిచేశారో అంతే ఉత్సాహంగా ఎమ్మెల్సీ ఎన్నికల్లో పనిచేసి అభ్యర్థికి అత్యధిక మెజారిటీ వచ్చేలా చూడాలన్నారు. నాయకులంతా ప్రతి ఒక్క పట్టభద్రుణ్ణి ప్రేమతో పలకరించి ఓటు ఎలా వేయాలో తెలపాలన్నారు. కాంగ్రెస్ అభ్యర్థి నరేందర్ రెడ్డిని గెలిపించేందుకు ప్రతి ఒక్క కార్యకర్త కృషి చేయాలని మంత్రి పొన్నం ప్రభాకర్ కోరారు.
ఏ ఒక్క ఓటరు కూడా అటు ఇటు పోవద్దు. ఎట్లా చేస్తారు మీరు? మీ వ్యక్తిగత పరపతిని ఉపయోగిస్తారా? ఆ గ్రామంలో ఉండే వాళ్ళ చుట్టాల పరపతిని ఉపయోగిస్తారా? పార్టీ పరపతిని ఉపయోగిస్తారా? ఇంకా ఎట్లా వాళ్ళు మనకు కాంగ్రెస్ వైపు ఓటేస్తారో మంచిగా ప్రేమతోటి వాళ్ళు రోజు కలిసి, ఇప్పుడు ఒక్కొక్క ఎంపీటీసీ కళ్ళ ఎగిరేసి తలెత్తుకుని తిరగలుగుతున్నా అంటే మొన్న మనం పార్లమెంట్లో తెచ్చుకున్న మెజార్టీని అందరికీ మరొకసారి ధన్యవాదాలు. మామూలు విషయం కాదు. కరీంనగర్ పార్లమెంట్ నియోజకవర్గంలో ఏడు అసెంబ్లీలు ఉంటే ఆరు అసెంబ్లీలలో మూడు టీఆర్ఎస్, మూడు కాంగ్రెస్ దగ్గర కూడా బీజేపీకి లీడుండే. మన దగ్గర మాత్రం నాకు పంతొమ్మిది వేల లీడ్ వస్తే పార్లమెంట్ ఎలక్షన్లో మనకి ఇరవై మూడు వేల లీడ్ వచ్చింది. అది ఓన్లీ మీ కనుకనే. పదిహేను నెలలైంది. రాష్ట్ర ఖజానా బాగానే వాస్తవంగా, లేకపోతే ఇంకా చాలా స్పీడ్ ఉరికిస్తుంటుంది. ఫైనాన్షియల్ పరిస్థితి అందరికీ కొంత రాజకీయ అవగాహన వాళ్ళకి తెలుసు. బిల్లులు ఎట్లా ఇబ్బంది అవుతున్నాయి, పేమెంట్ ఎట్లా పరిచయం అవుతుంది, వర్క్స్ కొంత మందకొడిగా జరిగే పరిస్థితి ఉన్నప్పటికీ కూడా మనకు కళ్ళ ముందర కనబడాల్సిన ప్రతి గ్రామంలో ఏదో ఒక కార్యక్రమంతో మనం కొనసాగిస్తున్నాం. నా ఆఫీసులో మనుషులు రెస్పాండ్ అయ్యి స్థానికంగా ఎవరి ఊళ్ళో ఓట్లు వాళ్ళకు ఒక తెలుసు ప్రభావితం జరిగే ఈ ఎన్నికల్లో ఏ ఒక్క ఓటరు కూడా అటు ఇటు.